Welcome to my channel Kaustubham. మంచివారిగా నటించటం అందరికీ సాధ్యమే, కానీ మంచివాడిగా జీవించటం మాత్రం కొందరికే సాధ్యం. తప్పు చేయటం మానవ సహజం, క్షమించగలగటం మాత్రం దైవత్వం. వంద పేజీలున్న పుస్తకంలోనే తప్పులున్నప్పుడు వంద సంవత్సరాల జీవితంలో అనేక తప్పులు ఉంటాయి. చదువుతూ సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకుంటూ సాగిపోవాలి. అది పుస్తకమైన జీవితమైన. గెలవాలంటే మనిషికి ఓపిక, కృషి, పట్టుదల ఉండాలి. ఓడిపోవటానికైతే మాత్రం భయం చాలు. సమస్యను కనుక మనము సరిగ్గా అర్థం చేసుకోగలిగితే సమాధానం అందులో నుండే బయటపడుతుంది. ఎందుకంటే సమస్య సమాధానం రెండు విడివిడిగా ఉండవు కనుక. ఒక చిన్న వైరస్ ముఖానికి గుడ్డ కను కట్టుకునేలాగా చేసింది. చెట్లు నాటకపోతే ఆక్సిజన్ సిలిండర్ వీపుకు కట్టుకునేలా చేస్తుందేమో ఆలోచించండి. చెడు ఆలోచనలను నియంత్రించుకో, మంచి ఆలోచనలను పెంపొందించుకో, మహోన్నతమైన వ్యక్తిత్వాన్ని అవలంబించుకో, మంచి సమాజాన్ని సృష్టించుకో. Thanks for watching. Like, share and subscribe my channel.